Hello friends, last Sunday అయితే మేము మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళామండి. వెలమవారిపల్లి. ఈ ఊరు నేను మా అన్న పుట్టి పెరిగిన ఊరండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి మా ఊరు. అక్కడైతే చాలా ప్రశాంతంగా, చాలా వాతావరణం చాలా అంటే చాలా బాగుంటుందండి. కాకపోతే అక్కడ పంటలు పండట్లేదని చెప్పేసి అమ్మ వాళ్ళైతే సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయితే కనిగిరి వచ్చారండి. నా పెళ్ళికి ముందు టూ థౌజండ్ ఎయిటీన్లో అయితే వచ్చారు. ఇప్పుడు ఆ ఊర్లో అమ్మ వాళ్ళు వాళ్ళ ఇంటి దేవుడికి గురప్పుడు స్వామికి పొంగల్ అయితే పెట్టుకోవాలి అని చెప్పేసి అని వచ్చారండి. అందుకని చెప్పేసి మమ్మల్ని రమ్మంటే మేమైతే వచ్చామండి. చూడండి, మా ఊర్లో అయితే పెద్ద పెద్ద ఇల్లులు అందరూ కట్టించుకున్నారండి బాగా. కానీ అక్కడ ముసలి వాళ్ళు తప్పితే వగసులు ఎవ్వరు లేరండి. అందరూ అయితే కనిగిరి, ఒంగోలు, గుంటూరు, విజయవాడ ఇట్లాగైతే వేరే వేరే ఊర్లకు వెళ్ళిపోయారండి. చూడండి, మా ఇంటికైతే వచ్చాము. మా నాన్న కూడా చాలా బాగా కట్టించాడండి. లోపల ఎంత ఓపెన్ ప్లేస్ ఉందో అక్కడ అంత చెట్లు మొలిసిపోతే ముందు రోజు వెళ్ళి మా అన్న మా నాన్న మొత్తం కోసేశారండి. చూడండి, మా అన్న అయితే మొత్తం పసుపు నీళ్ళు అన్నీ చల్లుతూ ఉన్నారండి పూజ కదా, అందుకని చెప్పేసి అమ్మ అయితే పూజ చేస్తూ ఉంది. ఇప్పుడు మేమైతే తోటలోకి వెళ్తే వెళ్తున్నామండి. తోటలోనే గుర్రప్పుడు స్వామి ఉండేదండి. చూడండి, వర్షం పడి ఊరు ఎంత పచ్చగా ఉందో, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇదైతే మా ఊరి పోరేలమ్మ గుడి అండి. ఇది ఊరి చివర ఉంటుంది. మా తోటలోకి వెళ్ళే దారిలో ఉంటుందండి ఇది. చూడండి, ఇదిగోండి ఈ పెద్ద వేప చెట్టుని గుర్రప్పుడు స్వామిలాగా కొలుస్తాం మేము. అక్కడ పుట్ట కూడా ఉంది కదా, చిన్న శిలలు కూడా ఉన్నాయి, ఐదు శిలలు. ముందైతే ఈ గుర్రప్పుడు స్వామి దగ్గర మగవాళ్ళే వచ్చి పొంగలు చేయాలండి. మా నాన్న అయితే ఉదయాన్నే వచ్చి స్నానం చేసేసి వచ్చి పొంగల్ అయితే పెట్టారండి. అది కుండలోనే పెట్టాలండి, మట్టి కుండలో. తర్వాత అయితే మేము అన్ని ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాము. అమ్మ నేను శిలలన్నిటికీ పూజించి బొట్లు పెట్టి పసుపు కుంకుమ అన్ని చల్లి పూలన్నీ పెట్టేసాం. తర్వాత అయితే పూజ అయితే స్టార్ట్ చేసామండి. చూడండి, అందరం కొబ్బరికాయలు కొట్టేసి దండం పెట్టుకొని సాంబ్రాణి అన్నీ వేసుకున్నామండి. ఇదే అండి మా పెళ్ళికి కానీ ఇక్కడ అండి పొంగల్ చేసేది. కానీ మా నాన్న వాళ్ళే చేయాలండి, ఇక్కడ మగవాళ్ళే చేయాలి, ఆడవాళ్ళు చేయరండి. ముందే వచ్చి వాళ్ళు చేస్తారండి. ఇలాగ నేను, మా వారు, అమ్మ, నాన్న, అన్నయ్య, మా పెదనాన్న అందరం అయితే కొబ్బరికాయలు కొట్టేసి అయితే మళ్ళీ మా ఊరు పోరేలమ్మ గుడి అని చెప్పాను కదండి, అక్కడికైతే వెళ్ళామండి. చూడండి, గుడిలో ఇక్కడ కూడా శిలలే అండి, విగ్రహాలు లేవు. అక్కడ కూడా అయితే మేమైతే దండం పెట్టుకుని ఇంటికైతే వచ్చామండి. వచ్చి రిటర్న్ అయితే వగ్గంపల్లికి వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.